ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
దేశంలోనే తొలిసారిగా అండర్ వాటర్ డ్రోన్ ను శ్రీశైలం జలాశయంలో వినియోగించారు. శ్రీశైలం ప్లంజ్ పూల్ అలాగే కాంక్రీట్ సిలిండర్లు దెబ్బతింటంతో వాటిని ప్రయోగాత్మకంగా అండర్ వాటర్ డ్రోన్ తో పరిశీలించారు. కర్నూలు ట్రిపుల్ IT బృందం ఆధ్వర్యంలో పరిశీలన జరిగింది. దేశంలోనే తొలిసారి జలాశయాల్లో అండర్ వాటర్ డ్రోన్ ను వినియోగించామన్నారు అధికారులు. ఎంత లోతుకైనా సరే ఈ అండర్ వాటర్ డ్రోన్ ను పంపించే అవకాశం ఉంది. వైఫై రిమోట్ తో దీన్ని ఆపరేట్ చేస్తారు. అండర్ వాటర్ డ్రోన్ ద్వారా సేకరించిన ఫోటోలు, వీడియోలతో ప్లంజ్ పూల్ అలాగే కాంక్రీట్ సిలిండర్లు ఏ మేరకు దెబ్బతిన్నాయో నిపుణులు అంచనా వేయబోతున్నారు. దేశంలోనే తొలిసారిగా అండర్ వాటర్ డ్రోన్ ను శ్రీశైలం జలాశయంలో వినియోగించారు. శ్రీశైలం ప్లంజ్ పూల్ కాంక్రీట్ సిలిండర్లు దెబ్బతింటంతో వాటిని ప్రయోగాత్మకంగా అండర్ వాటర్ డ్రోన్ తో అక్కడ పరిశీలించారు. కర్నూలు ట్రిపుల్ IT బృందం ఆధ్వర్యంలో ఈ పరిశీలన జరిగింది. దేశంలోనే తొలిసారి జలాశయాల్లో అండర్ వాటర్ డ్రోన్ వినియోగించామన్నారు అధికారులు. ఎంత లోతుకైనా సరే ఈ అండర్ వాటర్ డ్రోన్ ను పంపించే అవకాశం ఉంది. అలాగే వైఫై రిమోట్ తో దీన్ని ఆపరేట్ చేస్తారు. అండర్ వాటర్ డ్రోన్ ద్వారా సేకరించినటువంటి ఫోటోస్, వీడియోలతో ప్లంజ్ పూల్, కాంక్రీట్ సిలిండర్లు అసలు ఎంతవరకు దెబ్బతిన్నాయనేది నిపుణులు అంచనా వేయబోతున్నారు. దేశంలోనే తొలిసారి Srisailam project plunge pool concrete సిలిండర్ల పరిశీలనకు అండర్ వాటర్ డ్రోన్ వినియోగించామంటున్నటువంటి అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ కృష్ణ నాయక్ తో మా reporter Chandrasekhar face to face చూద్దాం.
శ్రీశైలం డ్యాం భద్రతను తెలుసుకునేందుకు తొలిసారిగా అండర్ వాటర్ డ్రోన్ని ట్రిపుల్ IT Kurnool ప్రొఫెసర్లు వినియోగించారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇదే డ్రోన్ని శ్రీశైలం డ్యాంలో నీటి అడుగు భాగంలో భద్రత ఏ విధంగా ఉంది, ఎంత మేరకు దెబ్బతినింది అనే అంశాలను ఈ డ్రోన్తో తొలిసారిగా పరిశీలించారు. వాస్తవంగా నేవీ అధికారులు సముద్ర జలాల్లో షిప్ల తీరు తెలుసుకునేందుకు ఇట్లాంటి డ్రోన్లను వినియోగిస్తారు. అయితే శ్రీశైలం జలాశయంలో 2009లో వచ్చిన వరదలకు ప్లంజ్ పూల్ దెబ్బతింది. దాంతోపాటు కాంక్రీట్ సిలిండర్స్ కూడా దెబ్బతిన్నాయి. వీటిపైన అనేక కమిటీలు అధ్యయనం చేశాయి. ఓషనోగ్రఫీ నిపుణులు కూడా పరిశీలించారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు కూడా పరిశీలించారు. మొత్తం మీద ప్లంజ్ పూల్ ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశమైంది. అది ప్రమాదకరంగా మారిందని కూడా నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో కర్నూలు ట్రిపుల్ IT అసోసియేట్ ప్రొఫెసర్ కృష్ణనాయక్ ఈ డ్రోన్ ద్వారా శ్రీశైలం జలాశయం అడుగు భాగంలోకి వెళ్ళి ప్లంజ్ పూల్ ఏ మేరకు దెబ్బతినింది అనే అంశాలపైన తొలిసారిగా ప్రయోగం చేశారు. మరింత శ్రీశైలం జలాశయంలో ఈ డ్రోన్ ద్వారానే నీటి అడుగు భాగం లోపలికి వెళ్ళి పరిశీలించాల్సి ఉంది. మనతో మాట్లాడడానికి కృష్ణనాయక్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏ విధంగా అండర్ వాటర్ డ్రోన్ని శ్రీశైలం జలాశయంలో వాడారు, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి ఆయనతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఫస్ట్ టైం శ్రీశైలం జలాశయంలో అండర్ వాటర్ డ్రోన్ వాడారు, ఇది ఏం కనుక్కోవచ్చు?
సార్, అండర్ వాటర్ డ్రోన్ అనేది ఇన్స్ట్రుమెంట్, ఇది కొత్తదేం కాదు, మన దేశంలో కొత్తగా ఉంది. సో మేము దీన్ని గత 10 సంవత్సరాలుగా అభివృద్ధి చేయడానికి ట్రై చేస్తున్నాము. అందులో భాగంగా మాకు ఐఐటి హైదరాబాద్ నుంచి ఒక ప్రాజెక్ట్ని స్పాన్సర్ చేయడం జరిగింది. అందులో భాగంగా మేము వెరైటీ ఆఫ్ రకరకాలుగా మేము డ్రోన్ డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అది కూడా అండర్ వాటర్లో ఉపయోగం చేయడానికి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ 3 రకాలుగా డ్రోన్ తయారు చేసాము. నిన్న మేము ఈ ఎక్స్పెరిమెంట్ చేస్తుండగా ఈ విషయము శ్రీశైలం అధికారుల దృష్టికి వెళ్ళింది. వాళ్ళు మమ్మల్ని సంప్రదించగా మా డైరెక్టర్ యొక్క అనుమతితో మేము నిన్న 17వ తేదీన శ్రీశైలం జలాశయంలో అడుగు భాగానికి వెళ్ళాము. అందులో ఎక్స్పెరిమెంట్ చేశాము. అందులో మేము 6-7 అడుగుల వరకు వెళ్ళి అందులో ఉన్న పరిస్థితులని గమనించాము. అందులో వీడియో చేసి మేము అధికారులకు కూడా పంపించడం జరిగింది. సార్,
ఈ డ్రోన్ ఎట్లా పనిచేస్తుంది? వాటర్లో ఎంతవరకు డెప్త్కి వెళ్ళొచ్చు, ఏ విధంగా పనిచేస్తుంది?
ఈ డ్రోన్ మేము 20 మీటర్ల అడుగు కోసం 20 మీటర్ల దూరం వరకు పంపించడానికి ట్రై చేస్తున్నాము. అందులో భాగంగానే మేము నిన్న ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. చూసాము అందులో ఏమేమి కనపడుతున్నాయో అది మేము వాళ్ళకి విన్నవిస్తాం శ్రీశైలం అధికారులకి.
అంటే ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది శ్రీశైలం డ్యామ్ సేఫ్టీకి? లోపల అడుగు జలాల్లో ఏ విధంగా భద్రత ఉందని ఎట్లా ఉపయోగ?
సార్, అడుగు ఈ డ్రోన్ వల్ల వాళ్ళు తెలుసుకోవచ్చు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయనేది. ఏమన్నా లోపల ఉన్న మెటీరియల్ ఏమైనా దెబ్బతిన్నదా, ఏమైనా సొరంగం ఏర్పడిందా, లేకపోతే ఏమైనా కాంక్రీట్ పగిలిపోయిందా అనే విషయాలన్నింటినీ మనం తెలుసుకోవచ్చు వాళ్ళు.
ఎప్పుడైనా భారతదేశంలో జలాశయాల్లో ఇట్లాంటి అండర్ వాటర్ డ్రోన్స్ వాడిన సందర్భాలు ఉన్నాయి ఇంతకుముందు?
నా దృష్టికి అయితే వచ్చినట్టు లేదు సార్, ఎవరు వాడినట్లేదు. అందుకే మేము సిపిడబ్ల్యూడి అనేది సిడబ్ల్యూపిఆర్ఎస్ అనే సంస్థ పూణేలో ఉంటుంది. వాళ్ళు కూడా మొన్న వచ్చారంటే ఈ రోజు కూడా వస్తున్నట్టున్నారు శ్రీశైలంలో. వాళ్ళ నుంచి ఒక సభ్యుని కూడా మేము కన్సల్ట్ అయ్యి డెవలప్ చేస్తాం సార్. సిడబ్ల్యూపిఆర్ఎస్ సైంటిస్ట్తో కూడా మేము కలిసి పనిచేస్తున్నాం. ఈ ప్రాజెక్ట్ కూడా వాళ్ళు ఒక సభ్యులుగా ఉన్నారు సార్.
ఓకే, అసలు అంటే ఈ పనిచేసే తీరు ఎట్లా ఉంటుంది?
ఇది సార్, మేము దీనిలో బాయ్ అనే సిస్టమ్ ఉంటుంది ఇక్కడ. దీన్ని పైన పెట్టి ఇది 20 మీటర్ల అడుగు లోపల వరకు వెళ్తుంది. వెళ్ళి మేము దీన్ని ఆపరేట్ చేసుకుంటూ మన మొబైల్ యాప్ ద్వారా దాన్ని చూస్తాము. అది చూసి మనం తెలుసుకోవచ్చు అని రికార్డ్ చేసుకొని అక్కడ ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయో తెలుసుకోవచ్చు.
Kurnool IIIT associate professor Krishnanayak, మనం చూడొచ్చు ఈ 3 డ్రోన్స్ ఇక్కడ ఉన్నాయి. తొలి దశలో ఈ డ్రోన్ని తయారు చేశారు.
తర్వాత మరి ఈ డ్రోన్ని అంటే ఫైబర్తో తయారు చేసిన డ్రోన్ ఇది కూడా వాటర్లోకి పంపి అడుగు జలాల్లో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయో తెలుసుకునే అవకాశం ఉంటుంది. తాజాగా ఇది మరింత డెవలప్ చేసి అనువుగా ఉండేందుకు జలాల్లో చాలా క్లియర్గా కనుక్కోవడానికి వీలుగా వీటిని ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు, ముందు భాగంలో కెమెరా ఉంది, లైట్లు కూడా ఉన్నాయి. వీటిని నీటి లోపలికి అంటే మనం ఎంత లోతుగా కూడా పంపే అవకాశం ఉంటుంది. అంటే వైర్ లెంత్ పెంచుకుంటే ఎంత లోపలికైనా వెళ్ళి చాలా క్లియర్ ఇమేజ్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. దాని ద్వారా స్ట్రక్చర్ తీరు, సామర్థ్యం, అక్కడున్న అంశాలను తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, Kurnool.